Telugu Islamic online summer classes అని చెప్పి Telugu islam Dharmam channel తరపు నుండి ఒక సమ్మర్ క్లాస్ అనేది నిర్వహించడం జరిగింది. అల్హమ్దులిల్లా, దీని యొక్క వ్యూస్ అయితే దగ్గర దగ్గర 16,000 మంది వరకు చూశారు. కానీ జాయిన్ అయిందైతే చాలా చాలా తక్కువ మంది, అది చాలా తక్కువ సంఖ్యలో జాయిన్ అవడం జరిగింది. నా ప్రేమ మిత్రులారా, చాలామంది అంటూ ఉంటారు, మాకు ఖురాన్ చదవడం రాదు, మాకు దుఆలు చదవడం రాదు, మాకు అసలు ఏమీ రాదు అని చెప్పి. వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రుల యొక్క జనాజా నమాజ్ కూడా చదివించలేని పరిస్థితి చాలామందికి ఉన్నది. అంటే ఇస్లాం ప్రకారంగా, దీని ప్రకారంగా వాళ్ళకి ఏమీ తెలియదు. ఈరోజు మనం ఏ పరిస్థితిలో అయితే ఉన్నామో భవిష్యత్తులో మన పిల్లల పరిస్థితి కూడా అదే విధంగా చేయడానికి మనం ఈరోజు తయారవుతున్నాము. ఈ విషయం ఎందుకు అంటున్నానంటే, ఆన్లైన్ సమ్మర్ క్లాస్ అనేది మేమేదో మీ వల్ల లాభం పొందాలి అని చెప్పి కాదండి. దీనివల్ల మీ యొక్క పిల్లలకి దీన్ని నేర్పించాలి, మీ యొక్క పిల్లలకి మంచి చెడులు నేర్పించాలి అని చెప్పి. ఎందుకు అంటే ఏదైతే మన పిల్లలకి ప్రైవేట్ స్కూల్లో మనం చదివిస్తున్నామో ఆ ప్రైవేట్ స్కూల్స్లో దీన్ని నేర్పించరు, ఇస్లాం అనేది నేర్పించరు, ఖురాన్ అనేది నేర్పించరు, అలాంటివి ఏమీ నేర్పించరు. మరి నేర్పించేది ఏమిటి అంటే ఆన్లైన్లో ఎలా మనం ఆడుకోవాలి, ఇంటర్నెట్ని ఎలా ఉపయోగించాలి, ప్రతి ఒక్కరు కూడా ఇలా ఆలోచిస్తూ ఉంటారు. కానీ మా యొక్క పిల్లలకి దీన్ని నేర్పించాలి, అల్లాహ్ యొక్క మార్గంలో నడిపించాలి, అల్లాహ్ యొక్క మార్గంలో సరైన విధానంలో మా యొక్క పిల్లల జీవితం గడవాలి అని చెప్పి ఎవరు ఆలోచించరు. ఆన్లైన్ సమ్మర్ క్లాస్ అనేది మే 1 నుండి Telugu islam Dharmam channel తరపు నుండి మీ అందరికీ ప్రజెంటేషన్ చేస్తున్నాము. సో ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క పిల్లల్ని జాయిన్ చేయండి. అప్పుడే మీ పిల్లలకి ఇస్లాం అంటే ఏంటో, దీన్ అంటే ఏంటో, తల్లిదండ్రుల గౌరవం అంటే ఏంటో ఇవన్నీ కూడా నేర్పించబడతాయి. అదేవిధంగా ఈ సమ్మర్ క్లాస్ అనేది పెద్దవారికి, పిల్లలకి ప్రతి ఒక్కరికి కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా దీంట్లో జాయిన్ అవ్వచ్చు. ఆడవారు కానివ్వండి, మగవారు కానివ్వండి. ఆడవారికి ప్రత్యేకమైన క్లాసులు కూడా ఉంటాయి. నేను మీ అందరికీ తెలియజేసే విషయం ఏమిటి అంటే, మన పిల్లల్ని అలాగే వదిలేస్తే వాళ్ళు ఇంట్లో ఉండి చెడు అలవాట్లు, చెడు పనులు, లేదంటే అమ్మ నాన్నల్ని విసిగించడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఎక్కువగా సోషల్ మీడియాలో గేమ్స్ ఆడడంలో, టీవీ ఛానల్స్ చూడడంలో, లేదంటే వాళ్ళ గురించి వీళ్ళ గురించి తప్పుగా ఆలోచించడంలో మన పిల్లల సమయం అంటూ గడుస్తూ ఉంటుంది. అలా కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఇన్షాల్లా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుంటే బాగుంటుంది అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎవరైనా దీంట్లో జాయిన్ అవ్వాలనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. ఇన్షాల్లా పూర్తి వివరాలు మీకు తెలియజేయడం జరుగుతుంది. ఈ యొక్క సర్వీస్ అయితే ఫ్రీ కాదు. ఎందుకు అంటే ఫ్రీగా చదివించడం వలన ఈ చదువు యొక్క విలువ, సమయం యొక్క విలువ పిల్లలకి తెలియదు. అందువలన చాలా అంటే చాలా తక్కువగా 30 రోజులకి 300 మాత్రమే ఫీజు అనేది పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క పిల్లల్ని జాయిన్ చేయడానికి ప్రయత్నం చేయండి ఇన్షాల్లా. దీని వలన మీ పిల్లలు కూడా మంచి దారిలో నడిచిన వారు అవుతారు, నేర్చుకున్న వారు అవుతారు, వాళ్ళ భవిష్యత్తు కూడా బాగుంటుంది. భవిష్యత్తులో కూడా వాళ్ళు మా తల్లిదండ్రులు మాకు చదివించలేదు అనే ఆలోచన నుండి బయట ఉంటారు. దీని గురించి వాళ్ళు ఎన్నో విషయాలు నేర్చుకునేవారు అవుతారు.